Hi friends, welcome to Garuda Television. భారతదేశంలో మొట్టమొదటిగా స్కిన్ బ్యాంక్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఇండియన్ ఆర్మీ కోసం డెవలప్ చేసిందండి. ఇండియన్ ఆర్మీ కోసం ఢిల్లీలో ఆర్మీ హాస్పిటల్లో జూన్ 2024లో ప్రారంభించింది. ఆర్మీ సిబ్బందికి, వారి కుటుంబ సభ్యులకు కాలిన గాయాలు, ఇతర చర్మ సంబంధిత చికిత్సలు చేయడానికి ఈ బ్యాంకును స్థాపించారు. ఈ బ్యాంకులో చర్మ సేకరణ, ప్రాసెసింగ్, నిల్వ, పంపిణీకి ఈ స్కిన్ బ్యాంక్ హబ్గా పనిచేస్తుందని, అవసరమైన సందర్భాల్లో దేశవ్యాప్తంగా ఉన్న సైనిక వైద్య కేంద్రాలకి చేరవేస్తుందని రక్షణ శాఖ చెప్పిందండి. ఇది ఓన్లీ ఆర్మీ ఆఫీసర్స్కి అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రమే ప్రస్తుతానికి. ఇంకా ఫ్యూచర్లో ఏమైనా అందరికీ గవర్నమెంట్ ఇస్తుందా ఇవ్వదా అనేది క్వశ్చన్ మార్క్. ప్రస్తుతానికైతే ఆర్మీ ఆఫీసర్స్కి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే స్కిన్ ఏదైనా గాయాలైనా సరే ఏదైనా చేయాలంటే ఈ స్కిన్ బ్యాంక్కి వెళ్ళేసి వాళ్ళు రీప్లేస్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.